సంకురాత్రి పండుగ వచ్చింది, సిరులెన్నో తెచ్చింది చక్కటి సంకురాత్రి పాటలు. సంకురాత్రి పండుగ వచ్చింది, సిరులెన్నో తెచ్చింది. సంకురాత్రి పండుగ వచ్చింది, సిరులెన్నో తెచ్చింది. శాంతి సంపదలతో శుభమెంతో ఇచ్చింది. పౌష్యలక్ష్మి వచ్చింది, సంకురాత్రి పండుగ వచ్చింది, శుభమెంతో తెచ్చింది. పౌష్యలక్ష్మి దీవించింది. శాంతి సంపదలతో సిరులెన్నో అష్ట సంపదలిచ్చింది. పచ్చ పచ్చని మామిడి తోరణాలు గుమ్మాలకు కట్టంగా, బంతి పూల దండలతో అలంకరించేను ఇంటి ముంగిళ్ళలోన. ఆవు పేడతో కల్లాపు చల్లి రంగురంగుల ముగ్గులతో, ముత్యాల ముగ్గులతో రతనాల వాకిళ్ళలో, వెచ్చ వెచ్చని భోగి మంటల్లలోన, చక్క చక్కని విరుల ముగ్గులతోన, వెచ్చ వెచ్చని భోగి మంటల్లోన, చక్క చక్కని విరుల ముగ్గులతోన, వెచ్చ వెచ్చని భోగి మంటల్లోన, చక్క చక్కని విరుల ముగ్గులతోన, పక్షుల కిలకిల రావాలతో సందడితో సంబురాల పండుగ సంకురాత్రి వచ్చింది, సిరులెన్నో తెచ్చింది, పౌష్యలక్ష్మి దీవించింది. కోడి పంద్యాలతో కొత్త ఆనందాలతో, కొత్త అల్లుళ్ళతో గంగిరెద్దులతోనూ హరిదాసులతోనూ భోగి పండ్లను పోసే వేడుకలతోనూ తీయని తీపి మధురిమలతోనూ సంబురాల పండుగ వచ్చింది, సంకురాత్రి పండుగ వచ్చింది, సిరులెన్నో తెచ్చింది, పౌష్యలక్ష్మి దీవించింది. కొత్త అల్లుళ్ళతోటి కూతుళ్ళతోటి చిన్నారి పాపలతో ఇంటి ముంగిళ్ళు ఆనందముతో విరిసి వెళ్ళేను. రెపరెపలాడే రంగుల పతంగీలు అంబరాన్ని అంటే గాలిపటాలు ఆనందములతోటి అంబరాన్ని అంటంగా సంబురాల హరివిల్లే ఇంద్రధనుసులా విరియంగా సుఖ సంపదలతో విలసిల్లగా సంకురాత్రి పండుగ వచ్చింది. సిరులెన్నో తెచ్చింది, అష్ట సంపదలతో శుభమెంతో ఇచ్చింది. పౌష్యలక్ష్మి దీవించింది, ధాన్యలక్ష్మితో కలకలలాడేను ఊరు వాడ పల్లెలోన. సంకురాత్రి సంబురాలు అంబరాన్ని అంటే వేడుకగా జరుపుకునే సంకురాత్రి పండుగ వచ్చింది, సిరులెన్నో తెచ్చింది. రైతన్న ఇంటిలోన నిండైన ధాన్యరాసులతో కలకలలాడే ఆనందముతో రైతన్నలు ఆనందంతో మహదానందంతో జరుపుకునే పండుగ వచ్చింది వచ్చింది. సంకురాత్రి పండుగ వచ్చింది, సిరులెన్నో తెచ్చింది, ధాన్యలక్ష్మి దీవించింది, పౌషలక్ష్మి దీవించింది. అష్ట సంపదలు సిరి సంపదలతో నిండైన అష్టైశ్వర్యములతో సుఖ సంతోషాలతో నిండైన దీవెనలు అందించింది. పౌషలక్ష్మి దీవించింది. వచ్చింది వచ్చింది సంకురాత్రి పండుగ వచ్చింది, సిరులెన్నో తెచ్చింది, శుభమును కలిగించింది. ఆనందం మహదానందం కలిగించేను. సంకురాత్రి పండుగ వచ్చింది, సిరులెన్నో తెచ్చింది.